బెజవాడ ట్రాఫిక్ కష్టాలకు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు రూపంలో ఉపశమనం లభించింది. బైపాస్ రోడ్డు పనులు 95% పూర్తి కావడంతో రాకపోకలకు ప్రభుత్వం ఇటీవల అనుమతి మంజూరు చేసింది. విశాలంగా అధునాతన హంగులతో నిర్మించిన రహదారిపై సంక్రాంతి వేళ వాహనాలు రయ్ రయ్ మంటూ పరుగులు పెడుతున్నాయి.
దేశంలో ఎక్కడా లేని రీతిలో పలు జాతీయ రహదారులు విజయవాడ నగరం మీదుగానే వెళుతుంటాయి. దీంతో అడుగడుగునా ట్రాఫిక్ ఇక్కట్లే. పండుగలు, ప్రత్యేక రోజుల్లో పరిస్థితి మరింత దారుణం. సంక్రాంతికి హైదరాబాద్ నుంచి లక్షలాది మంది ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలకు వెళుతూ బెజవాడలో నరకయాతన చూడాల్సిన పరిస్థితులు గతేడాది వరకు ఉండేది. బెజవాడ దాటేందుకే 2 గంటల పాటు నరకయాతన అనుభవించాల్సి వచ్చేది. విలువైన సమయంతో పాటు ఇంధనమూ వృధా అయ్యేది. 2014లో సీఎం చంద్రబాబు ముందు చూపుతో చెన్నై కోల్కతా జాతీయ రహదారికి అనుసంధానిస్తూ వెస్ట్ బైపాస్ నిర్మాణాన్ని ప్రతిపాదించారు. గన్నవరం సమీపం చినావుటపల్లి నుంచి మంగళగిరి సమీపంలోని కాజా టోల్గేట్ వరకు అమరావతి మీదుగా బైపాస్ నిర్మించాలని సంకల్పించారు. భారత్ మాలా ప్రాజెక్టు కింద చేర్చి కేంద్రంతో ఆమోదింపజేశారు. 47.8 కిలోమీటర్ల మేర బైపాస్ రోడ్డుకు భూసేకరణ పూర్తి చేయగా కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఏఐకి బైపాస్ నిర్మాణ బాధ్యత అప్పగించింది. కూటమి ప్రభుత్వం వచ్చాక పనుల వేగాన్ని పెంచేలా సీఎం పలు చర్యలు తీసుకున్నారు. బైపాస్ నిర్మాణాన్ని ఇప్పటికీ 95% పూర్తి చేశారు. ప్రస్తుతం 3 చోట్ల మాత్రమే అండర్ పాస్ బ్రిడ్జిలు పెండింగ్ ఉండగా పనులు వేగంగా జరుగుతున్నాయి. బ్రిడ్జిల వద్ద సర్వీసు రోడ్లను నిర్మించి బైపాస్ ను సంక్రాంతికి అందుబాటులోకి తీసుకురావాలని ఇటీవల చంద్రబాబు ఆదేశించారు. దీంతో అధికారులు పనులన్నీ పూర్తి చేసి వాహనాల రాకపోకలకు అనుమతిచ్చారు. సంక్రాంతి పండుగకు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు ప్రాంతాల నుంచి వచ్చే వేలాది వాహనాలు విజయవాడ నగరంలోకి అడుగు పెట్టకుండానే రై రై మంటూ బైపాస్ పై దూసుకుపోతూ కేవలం 15 నిమిషాల్లోనే బైపాస్ దాటేస్తూ రాకపోకలు చేస్తున్నాయి.
రోడ్స్ బాగానే ఉన్నాయి, ఇంకొంచెం బాగా చేస్తే చాలు. రోడ్లు బాగానే ఉన్నాయి, బైపాస్ బాగుంది. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ ఉంది, అది కూడా అయిపోతే బాగుంటుంది. ఇదివరకు విజయవాడ నుంచి వెళ్ళేవాడిని, అది బాగా లాంగ్ అయిపోయింది. ఇప్పుడు వెంటనే గన్నవరం వచ్చేది ఒక 10 కిలోమీటర్లు. ఇది చాలా సేఫ్ జర్నీ అనిపించింది. ట్రాఫిక్ గొడవ లేదు, ఏమీ లేదు, ప్రశాంతంగా వచ్చేయచ్చు.
ఇదివరకు అదంతా తిరిగి వెళ్ళే వాళ్ళం, ఇప్పుడు దగ్గరగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈజీగా ఉంది రూట్ కూడా, సూపర్గా ఉంది హైవే.
30 కిలోమీటర్లు అంటే తక్కువ కాదు. ఓ లీటర్ పెట్రోల్ వేసుకోండి, దగ్గర దగ్గర 100 రూపాయలు పెట్రోల్ కలిసి వస్తుంది. రోడ్డు కూడా చాలా బాగానే కనబడుతుంది. Money save, time save.
Flyover వల్ల దాదాపు 25 to 30 kilometres తగ్గుతుందండి. అట్ the same time ఏంటంటే చాలా గవర్నమెంట్ ఏంటంటే ముందు చూపుతోనే ఫ్లైఓవర్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీనెస్ మాకు అందరికీ. రద్దీ కూడా చాలా వరకు తగ్గిందండి.
చాలా ఇబ్బంది పడ్డాం ముందైతే ఫుల్ ట్రాఫిక్ తోటి. సో విజయవాడ అంటే మీకు హారబుల్ సిచ్యుయేషన్. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఇది చాలా బెటర్ అనమాట. చాలా ఈ గవర్నమెంట్కి అయితే మా తరపు నుంచి Thanks చెప్తున్నాం.
అంతకుముందు అంటే అక్కడ నుంచి గంట గంట మా పట్టేది, ఇప్పుడు 30 గంటలు వెళ్ళిపోతున్నాం ఇటు ఈ రోడ్లో కూడా. టైం సేవ్, మనీ సేవ్, బండి ఎనర్జీ మైలేజ్ కూడా సేవ్.
హైదరాబాద్ నుంచి ఏలూరు, రాజమహేంద్రవరం, విశాఖపట్నం వైపు రాకపోకలు చేసేవారంతా తప్పనిసరిగా విజయవాడ నగరం మీదుగానే వెళ్లాల్సుండేది. పశ్చిమ బైపాస్ అందుబాటులోకి రావడంతో 30 కిలోమీటర్ల ప్రయాణం కేవలం 15 నిమిషాలలోపే పూర్తవుతోంది. 6 వరుసలతో విశాలంగా నిర్మించిన రహదారి కావడంతో ఎక్కడా ట్రాఫిక్ సమస్య ఉండటం లేదు.
ఇది వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ చేశారు. సేఫ్టీ నామ్స్ కానీ, స్టాండర్డ్స్ కానీ, స్పెసిఫికేషన్స్ కానీ, అండర్ పాస్లు కానీ, ఎక్కడ కావాలంటే అక్కడ స్లిప్ రోడ్స్ కానీ, సైనేజెస్ కానీ, సీసీ కెమెరాలు, సేఫ్టీ, టోల్ ప్లాజా అన్నీ కూడా ఫుల్లీ ఆటోమేటిక్. ఇందులో కూడా వే సైడ్ ఎమ్యూనిటీస్ అని, toilets, water, drinking water, truck laybys, rest areas ఇవన్నీ కూడా ఇందులో చేశారు. Access control, 6 lane, lane discipline ఉంటుంది. ఎవరి స్పీడ్లో వాళ్ళు వెళ్ళవచ్చు. దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సిటీలో ఏది కూడా మెయిన్ ట్రాఫిక్ ఏది కూడా ఇటు హైదరాబాద్ వెళ్ళేది కూడా, అటు విశాఖపట్నం వెళ్ళి కూడా ట్రాఫిక్ విజయవాడ సిటీలో ఎంటర్ అవ్వదు. ఓన్లీ విజయవాడ సిటీకి సంబంధించిన విజయవాడ సిటీలో వెహికల్స్ వెళ్తాయి. 95% కంప్లీట్ అయిపోయింది. ఇంకా 2.5 kilometers road balance ఉందండి. అది కూడా కంప్లీట్ చేసేసి మొత్తం త్రూ అవుట్ ట్రాఫిక్ ఇచ్చేస్తాం. మార్చి నాటి కంప్లీట్ చేసేస్తాం.
విజయవాడ వెస్ట్ బైపాస్ లో భాగంగా గొల్లపూడి నుంచి కాజా టోల్ గేట్ వరకు ఉన్న 17.8 కిలోమీటర్ల కీలక మార్గాన్ని ప్యాకేజీ 4గా విభజించి నవయుగ, అదానీ సంస్థలకు అప్పగించగా పనులు శరవేగంగా చేస్తున్నాయి. వెస్ట్ బైపాస్ లో సగభాగం అందుబాటులోకి రావడంతో బెజవాడ నగరంలో ట్రాఫిక్ గణనీయంగా తగ్గింది. మరో సగం అందుబాటులోకి వస్తే గుంటూరు వైపు నుంచి వచ్చే వాహనాలు బెజవాడ నగరంలోకి రాకుండా బైపాస్ ద్వారా NH 16కి పూర్తిగా అనుసంధానమవుతాయి. దీంతో విజయవాడకు ట్రాఫిక్ కష్టాల నుంచి పూర్తిగా ఉపశమనం లభిస్తుంది.